Welcome to SR7TV news. ఎస్.రాయవరం మండలంలోని అడ్డురోడ్డు సమీపంలో కారులో గంజాయి తరలిస్తున్నట్లు సమాచారం రావడంతో ఇన్ఛార్జ్ ఎస్ఐ రమేష్ మా సిబ్బందితో దాడులు నిర్వహించగా 110 కేజీల గంజాయి పట్టుబడిందని నక్కపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ లడ్డు రామకృష్ణ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఒరిస్సా నుంచి నెంబర్ గల కారులోని గంజాయి తరలిస్తూ నక్కపల్లి మండలం వేంపాడు టోల్ ప్లాజా వద్ద వాహనాల తనిఖీ జరుగుతుందని తెలిసి వెనక్కి తిరిగి శ్రీనివాస లాడ్జీ వెనుక పక్క అనుమానాస్పదంగా ఆగి ఉండడం గమనించిన మా సిబ్బంది వారిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆ కారులో 22 ప్యాకెట్లతో 110 కేజీల గంజాయిని ఇద్దరు వ్యక్తుల అదుపులోకి తీసుకోవడం జరిగిందంటూ తెలిపారు. గంజాయితో పట్టుబడ్డ కారు రికార్డులను పరిశీలించి చూడగా రాజస్థాన్ RJ 30 CB 8575గా రికార్డులో ఉంది. రాజస్థాన్ వ్యక్తులు ఆ కారు నెంబర్ ప్లేట్ని AP 40 BH 3733గా మార్చినట్లుగా గుర్తించడం జరిగిందని పేర్కొన్నారు. ఈ గంజాయి రవాణాలో ఇంకా ఎవరున్నారు అనే అంశాలపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని చెప్పారు.
ఇది మీకు తెలుసా? అది చూడండి, చాలా కొత్త కారు. ఎప్పుడు కొన్నాడు తెలుసా? నవంబర్లో కొన్నాడు అంతే. నాని పెద్ద ఫోటో వేస్తాడు. నాని పెద్ద ఫోటో వేస్తాడు.
ఈరోజు ఉదయం 10 గంటల ప్రాంతంలో మాకు వచ్చిన సమాచారం మేరకు మనకి ఎస్.రాయవరం మండలం అడ్డురోడ్డు సమీపంలోన ఈ వెంకటేశ్వర లాడ్జ్ బ్యాక్ సైడ్ ఉన్న లేఅవుట్లోన ఒక అనుమానాస్పదంగా ఒక కారు ఉందనే సమాచారం రావడంతో కోటవురట్ల ఎస్ఐ గారు రమేష్ గారు, అంటే మన రాయవరం ఎస్ఐ గారు సెలవులు ఉండదు, ఆయన మన ఇన్ఛార్జ్ ఎస్ఐ గారు, ఆయన వెళ్ళి తన సిబ్బందితో కలిపి వెళ్ళి అక్కడ మీడియా సమక్షంలో కారు నుంచి తనిఖీ చేయడం జరిగింది. ఆ కారులోనేమో రాజస్థాన్కి చెందినటువంటి ఒక ఇద్దరు పర్సన్స్ ఉన్నారు. కారు నెంబర్ వచ్చేటప్పటికల్లానేమో AP 40 BH 3733. వీళ్ళు రాజస్థాన్ వాళ్ళు కదా, ఈ AP 40 AP registration car ఎక్కడిదని అనుమానంతో మనం మరింత క్షుణ్ణంగా తనిఖీ చేస్తే అది RJ 30 CB 8575 దాని ఒరిజినల్ నెంబర్ అని చెప్పి తెలుసుకున్నాము. కారులో క్షుణ్ణంగా తనిఖీ చేస్తే ఒక 22 ప్యాకెట్లు గాంజా ఉంది. ఒక్కొక్క ప్యాకెట్ కూడా 5 కిలోస్, టోటల్గా 110 కిలోస్ గాంజా ఉంది. దాంతో ఎస్ఐ గారి మధ్యవర్తుల సమక్షంలో ఈ గాంజాయిని తర్వాత కారుని అదుపులోకి తీసుకున్నారు. ముద్దాయిని ఇద్దరిని కూడా అదుపులో తీసుకోవడం, తర్వాత గాంజాయిని సీజ్ చేయడము, అలాగే ఈ ఫేక్ నెంబర్తో ఉన్నటువంటి కారును కూడాను ఎస్ఐ గారి నుంచి అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇటీవల మన ఎస్పీ సార్ తుహిన్ సిన్హా సారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మన ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల మేరకు కూడాను గాంజాకి సంబంధించి మన జిల్లాలో ఎక్కువగా చెక్ పోస్టులు పెట్టడము, నిరంతరం కూడాను వాహన తనిఖీలు చేయడంతో ఈ యొక్క ఈరోజు ఇది కూడా మనం ఈ గాంజాని పట్టుకోవడం జరిగింది. వాస్తవంగా ఇదేంటంటే వీళ్ళు గాంజా పట్టుకుని నేరుగా వీళ్ళు నక్కపల్లి టోల్గేట్ వైపు వెళ్తుండడం, ఆ క్రమంలో అక్కడ నక్కపల్లి టోల్గేట్ దగ్గర వెహికల్ చెకింగ్ జరుగుతుండడంతో దాన్ని తప్పించుకోలేక వెనక్కి రావడం, ఇక్కడ ఉండడంతో మళ్ళీ మనం పట్టుకోవడం జరిగింది. ఎస్పీ సార్ వచ్చిన తర్వాత మీరు గమనించే ఉంటారు, ఇటీవల కాలంలోన అనకాపల్లి సబ్ డివిజన్, అదేవిధంగా మన నర్సీపట్నం సబ్ డివిజన్లో చూసుకున్నట్లయితే దాదాపుగా 12 చోట్ల కంటిన్యూస్ వెహికల్ చెకింగ్ అనేది కూడా చేస్తున్నాము. దీనివల్ల మనం ఈ మధ్యకాలంలో ఎక్కువగా మనం గాంజాయిని అనేది పట్టుకోవడం అనేది జరుగుతుంది. ఈ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు, అదేవిధంగా మా డిఎస్పీ సార్ ఆదేశాల మేరకు వీళ్ళని మరింత క్షుణ్ణంగా వీళ్ళని వెరిఫై చేసేసి ఇతర ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పట్టుకోవడానికి కూడా మనం రోజు ఉదయం 10 గంటల ప్రాంతంలో మనకి ఎస్.రాయవరం మండలం అడ్డురోడ్డు సమీపంలో ఈ వెంకటేశ్వర లాడ్జ్ బ్యాక్ సైడ్ లేఅవుట్లోన గాంజాయితో పాటు ఒక కారు ఉందన్న ఒక ఇన్ఫర్మేషన్ మీద ఎస్ఐ రమేష్ గారు ఈరోజు మన రాయవరం ఎస్ఐ గారి సెలవులో ఉండడంతో కోటవురట్ల ఎస్ఐ గారు ఇన్ఛార్జు ఆయన రాయవరం సిబ్బందితో కలిసి మీడియాటర్స్తో కలిపి అక్కడ సీన్కి వెళ్ళడం జరిగింది. సీన్కి వెళ్ళి అక్కడికి వెళ్ళేటప్పటికల్లానేమో ఆ కారు, అక్కడ కారు ఉంది. కారు నెంబర్ AP 40 BH 3733 అని చెప్పేసి ఉంది బయటకు చూడడానికి. ఆ కారులోనే ఇద్దరు రాజస్థాన్కి చెందినటువంటి ఇద్దరు పర్సన్స్ ఉన్నారు. వారి పేర్లు అడిగితేనేమో రతన్ లాల్ నాయక్ ఒకరును, వేరొకరేమో లాభ్ చంద్ లోహార్ అనమాట. వీళ్ళని వెరిఫై చేసిన తర్వాతనేమో కారులో చెక్ చేస్తే 22 ప్యాకెట్లు గాంజా ఉంది. ఒక్కొక్కటి 5 కిలోలు, టోటల్గా 110 కిలోస్. తర్వాత మనం త్వరగా వెరిఫై చేస్తే వాళ్ళ నెంబర్ ప్లేట్ కూడా మార్చారని చెప్పి తెలిసింది. యాక్చువల్ ఒరిజినల్ నెంబర్ ప్లేట్ వచ్చేసి RJ 30 CB 8575. వీళ్ళు రాజస్థాన్ పబ్లిక్ పీపుల్ అవడంతో మనకు అనుమానం వచ్చి AP 40 registration ఎలా ఉందని చెప్పి మనం చెక్ చేస్తే అప్పుడు మనకి ఒరిజినల్ నెంబర్ తెలిసింది, RJ 30 CB 8575 అని చెప్పేసి. ఈ కారులోనేమో రాజస్థాన్ నుండి ఇద్దరు వ్యక్తులు రావడము, వీళ్ళు ఒరిస్సాలోని పొత్తంగి దగ్గరికి వెళ్ళి ఈ గాంజా కొనుక్కోవడము, తీసుకొని రావడము, తర్వాత ఈ మన నక్కపల్లి టోల్గేట్ దగ్గర వెహికల్ చెకింగ్ నిరంతరం పోలీసులు ఉండడంతో వాళ్ళు వెనక్కి వచ్చేసి ఏం చేద్దామని ఆగి ఇక్కడ ఉండి కాసేపు ఆగున్నారు. ఈ ఆగున్న టైంలో మనం పట్టుకోవడం అనేది జరిగింది. దీంట్లో ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో పాటు వాళ్ళిద్దరి దగ్గర ఉన్నటువంటి 2 సెల్ ఫోన్లు, అదేవిధంగా ఒక క్యాష్ ఒక 320 రూపాయలను, తర్వాత ఈ కారుతో పాటుగా కారును కూడా మనం స్వాధీనపరచుకోవడం అనేది జరిగింది. దీని మీద నుంచి మనం ఇప్పుడు కేసు అనేది నమోదు చేయడం జరిగింది.
ఇంకా దీని వెనకాల ఇంకా ఎవరైనా ఉన్నారంటారా?
అదే దీనికి మూల కారణం ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు మీకు ఇప్పుడు చెప్పడానికి కుదరదు. రాజస్థాన్కి చెందినటువంటి ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. అలాగే ఒరిస్సాలోనే ఎవరైతే గాంజా సప్లై చేస్తున్నాడో అతని పేరు, అతను కూడా ముద్దాయిగా మనం ఇందులో యాడ్ చేయడం జరిగింది. ఈ తర్వాత మన దర్యాప్తులో, ఫర్దర్ దర్యాప్తులో ఇంకా ఇంకా ఎవరైనా పాత్ర ఉంది.